గ్రామీణ పేదరిక నిర్మూలన పథకం సర్వే కార్యక్రమంపై కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం వెలుగు ఏపీఎం చంద్రశేఖర్ వెలుగు కార్యాలయంలో సీసీలకు మరియు వీఓఏలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సర్వే కేంద్ర ప్రభుత్వం చేపట్టిందన్నారు. ప్రతి సంవత్సరం చేస్తున్నట్లు తెలిపారు. సర్వేలో రెండు రకాలుంటాయన్నారు. Entitlement survey, livelihood survey రెండు రకాల సర్వేలు తప్పకుండా చేయాలన్నారు.
ప్రైమరీ ఎంటైటిల్మెంట్కి సంబంధించినటువంటిది దాంట్లో మనం సర్వే చేయాలి. రెండవది జీవనోపాధులకు సంబంధించినటువంటి దాంట్లో సర్వే చేయాలి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పొదుపు లక్ష్యంలో మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పిపిఆర్పి సర్వే, విలేజ్ గ్రామీణ పేదరిక నిర్మూలన అనేటువంటి సంస్థను మీరందరూ కూడా ఈరోజు ట్రైనింగ్ తీసుకొని గ్రామాల్లో సర్వే చేయాల్సి ఉంటుంది. దీంట్లో ప్రాథమిక సర్వే ఉంటుంది. ఈ ప్రాథమిక సర్వేలో వాళ్ళ యొక్క భర్తల పేర్లు, సభ్యురాల పేర్లు, వాళ్ళ ఏజీ, వాళ్ళ వృత్తి, వాళ్ళు ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు అనేటువంటిది ఇక్కడ మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత జీవనోపాధులు లైవ్లీహుడ్స్లో కూడా మనకి మూడు రకాలైనటువంటి హెడ్లు ఉన్నాయి. అందులో ఒకటి తయారు చేయడము, రెండవది వర్తకము. వర్తకము అంటే అమ్మకాలు అని అర్థం. ఈ అమ్మకాల్లో ఏవైతే తయారు చేసేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తయారు చేసేటువంటి రకాలలో ఎన్ని ఉన్నాయి? ముప్పై రెండు ఉన్నాయి. ఈ ముప్పై రెండులో ఏది ఒకటైనా రెండైనా మహిళలు చేస్తూ ఉంటే మన ఆప్షన్ తీసుకొని మనం సర్వే చేయాల్సి ఉంటుంది. తర్వాత రెండోది వర్ వర్తకం ఉంటుంది. ఈ వర్తకంలో అంటే అమ్మకాలు, అంటే వాళ్ళు వ్యాపారం చేసేటువంటి అమ్మకాలు ఏమంటున్నాయి? కిరాణా షాపు ఎవరైనా అమ్ముతుంటే ఆ సభ్యురాలు కూడా కిరాణా షాపులో చూసుకోవాలి. లేకుంటే బట్టల వ్యాపారం చేస్తుంటే బట్టల వ్యాపారం ఆ సభ్యులు ఎక్కడైనా ఉంటే చూసుకోవాలి. తర్వాత ఎలక్ట్రికల్ షాప్ ఎక్కడైనా పెట్టుకుంటే ఎలక్ట్రికల్ షాప్ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు దాంట్లో ఆ సభ్యురాలు ఏదైతే జీవనోపాధి కార్యకలాపాలు చేస్తుందో అది మీరు సర్వే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఏంటి మూడోది సేవలు. సేవలు అంటే ఆటో వాళ్ళు ఎవరైనా నడుపుతుంటే ఆటో వాళ్ళ సభ్యులు ఎవరైనా నడుపుతున్నారా, లేకుంటే జిరాక్స్ మిషన్ ఏమైనా ఉందా, ఇట్లాంటివి సభ్యుల యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి ఏ రకమైనటువంటి జీవనోపాధులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఈ సర్వేలో చేయవలసి ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా ఇక్కడ విని మీ గ్రామంలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రెండు రకాలైనటువంటి సర్వే చేయవలసినటువంటి బాధ్యత మీపై ఉంది. కాబట్టి ఇది కేవలం ఇప్పుడు మనం డమ్మీ మాత్ర డమ్మీ యాప్లో మాత్రమే చేస్తున్నాం. ఈ డమ్మీ యాప్లో ఎస్హెచ్జీలు చేయాలి, ఈ డమ్మీ యాప్లో వివోలు చేయాలి, ఈ డమ్మీ యాప్లో జీపీ చేయాలి. అంటే గ్రామ ఆ యొక్క సంబంధించిన పంచాయతీకి సంబంధించింది. ఈ మూడు రకాలు చేసిన తర్వాత మీరు సర్వర్ పంపించాలి. సర్వర్ పంపించలో మీరు ఏమైనా తప్పులు ఉంటేంటైతే మీరు సరి చేసుకోవాలి. అందుకోసమే మీకు రియల్ యాప్ పంపించకుండా డమ్మీ యాప్ను పంపించడం జరిగింది. కాబట్టి ఇదంతా మీరు తూచా తప్పకుండా మీరు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని పంపించినట్లయితే మీరు ఏ తప్పులు ఉన్నప్పుడు కూడా మళ్ళీ మీకు ప్రింట్అవుట్ వస్తుంది. మళ్ళీ ఆ ప్రింట్అవుట్లో ఏమైనా తప్పులు ఉన్నాయనుకో మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి నిదానంగా మీరందరూ కూడా ఈ యాప్ను చేయవలసిందిగా కోరుచున్నాము.